ఎవరో నీ బేబీ పార్ట్ 40. నిఖిల్ కోపం చూసి నిక్కీకి భయం వేస్తుంది. అబ్బాయి గారికి ఎందుకు అంత కోపం వస్తుంది? వెళ్ళిన పని అవ్వలేదేమో, మార్నింగ్ టిప్ టాప్గా బాగానే రెడీ అయి వెళ్ళాడుగా, ఎవరైనా అమ్మాయి హ్యాండ్ ఇచ్చిందేమో అనుకుంది. నిఖిల్ కోపంగా చూస్తుంటే నిక్కీ అతన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. నిఖిల్కి కోపం వస్తుంది తనని పట్టించుకోకుండా వెళ్తుంటే. హే ఆగు అని అరుస్తాడు. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి, నీ కోపాన్ని భరిస్తూ కూర్చోవాలి అనుకోవడం లేదు అంది నిక్కీ. నీకు కోపిస్ట్లో కనిపిస్తున్నానా అంటూ ఆమె మీదకు వెళ్తుంటే నిక్కీ తన చేతిలో ఉన్న బుక్ని పక్కకు పడేసి నిఖిల్ ఛాతి మీద చేయి వేసి నెట్టేస్తుంది. ఏంటి మీద మీదకి వస్తున్నావు? ఊరుకున్నా కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే సహిస్తాను అనుకుంటున్నావా? నీ ప్రతాపం నా మీద కాదు అని స్టైల్గా చెప్తుంది. ఏంటే పొగరు ఎక్కువైంది నీకు, నోరు కూడా లేస్తుంది. పొగరు నీరు పొగరు నోరు అన్నీ నీకే ఉంటాయా? నాకు ఉంటాయి అంది నిక్కి. ఎందుకులా అని ఊరుకున్నా. ఎప్పుడైతే నాకు దగ్గర అయ్యాక కూడా మారకుండా నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టావో ఆ నిమిషమే నువ్వంటే అసహ్యం పుట్టింది. కోపాన్ని చెరపగలం కానీ అసహ్యాన్ని కాదు. సో నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది. You bloody, నీకంత ధైర్యం, నా ఇంట్లో ఉంటూ నన్నే ఇన్నేసి మాటలు అంటున్నావు. నేను తలుచుకుంటే మళ్ళీ ఇప్పుడే నిన్ను బయటకు పంపగలను. ఓహో, నువ్వు నన్ను గెంటేస్తే నన్ను చూసుకోవడానికి నా వెనుక ఎవరూ లేరు అనుకున్నావా? నేను ఏం అనామకురాలిని కాదు, కోట్ల ఆస్తికి వారసురాల్ని. చిటిక వేస్తే నా ముందు 100 మంది నుంచుంటారు పెళ్లి చేసుకోవడానికి అంటుంది నిక్కి. అసలు అంతా నీ ఇష్టమేనా? పంపడం మళ్ళీ తీసుకురావడం అన్నీ నీ ఇష్టాలేనా? నా అంతట నేనే మా ఇంటికి వెళ్ళిపోయాను. నువ్వే వచ్చి బెదిరించావు మా అమ్మకి చెప్తా మన గురించి అని. సో మన ఫ్యామిలీస్ కోసం తగ్గి వచ్చాను. డిస్టెన్స్ పెంచితే బంధం అక్కడే ఆగిపోతుందని ఏ ఆడపిల్ల తీసుకొని చొరవ తీసుకొని నీకు దగ్గర అయితే నువ్వెన్ని మాటలన్నావు? నేను నిన్ను దక్కించుకోవడానికి ట్రై చేసిన దానిలా నన్ను బ్లేమ్ చేశావు. నేనే నిన్ను రెచ్చగొట్టాను అనుకో, మరి నీకేమైంది? నువ్వెందుకు కంట్రోల్లో ఉండలేకపోయావు? నీకు నాతో అలా చేయాలి అని ఉండబట్టే కదా చేశావు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన రోజే కిస్ ఇవ్వు అంటూ నా వెంట పడ్డావు. ఫస్ట్ నైట్ రోజు ఏం చేస్తావు అని భయపడితే కామ్గా పడుకున్నావు. అమ్మయ్య సేఫ్ అయ్యాను కదా అనుకున్నా. ఆ తర్వాత నుండి కూడా మీ బిహేవియర్ చాలా వియర్డ్గా ఉంది. నన్ను ఎందుకు చేసుకున్నానా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. నేనేం మిమ్మల్ని చేసుకోమనలేదు, మీరంటే ఇష్టమని కూడా చెప్పలేదు. మా అమ్మ నాన్న పరువు కోసం నేను ఈ పెళ్లి చేసుకున్నా, మీరేమో నన్ను ఇష్టపడి చేసుకున్నారు. ఆ తర్వాత అంతా రివర్స్ అయిపోయింది. నన్ను హేట్ చేస్తూనే ఉన్నారు. మీరు ఎంత హేట్ చూపించినా నేను భరించాను, కానీ మీరు మాత్రం నన్ను తిడుతూనే ఉన్నారు. ఇంకా నా వల్ల అవ్వదు. అత్తమ్మ సాషా అత్తమ్మ సాషాతో వెళ్ళారుగా, వచ్చాక నేను ఆమెకి చెప్పి వెళ్ళిపోతాను, మీకు ఒక తలనొప్పి వదులుతుంది అని చెప్పి కోపంగా రూమ్కి వెళ్తుంటే నిఖిల్ పెద్ద పెద్దగా అరుస్తూ వస్తువులన్నీ పగలగొడుతూ ఉంటాడు. ఊరుకుంటున్నా అని చాలా ఎక్కువగా వాగేస్తుంది. ఇంకా ఆమెతో నాకు అనవసరం, నేను అమ్మ రాగానే ఆమెకి అన్నీ చెప్పి డివోర్స్ తీసుకుంటాను అనుకుంటూ చేతికి అందినవి మొత్తం నేలపాలు చేస్తున్నాడు నిఖిల్. నిఖిల్ చేతికి అందినవన్నీ మొత్తం పగలగొడుతుంటే వీడికి ఎందుకు అంత కోపమో, ఇంట్లో ఏ వస్తువుని బతకనివ్వకుండా కోపం వస్తే అన్నీ వస్తే అని డోర్ వేసుకుంటుంటే నేను వచ్చేసానక్క అంటూ కాజు లోపలికి వస్తుంది. అప్పుడే నిఖిల్ అవన్నీ పగలగొట్టి కోపంగా నడుస్తుంటే గాజు పెంకు అతని కాళ్ళకి గుచ్చుకొని అరుస్తాడు. వెంటనే నిక్కీ బయటకు వచ్చి నిఖిల్ కాలుని చూస్తుంది. రక్తం దారలై ప్రవహిస్తుంది. తెల్లటి టైల్స్ అన్నీ ఎర్రగా మారిపోతాయి. తన కోపమే తన శత్రువు అని ఇందుకే అంటారేమో అనుకుంటూ నిఖిల్ చుట్టూ ఉన్న గాజు పెంకుల్ని చీపురు తెచ్చి ఒక మూలకి ఊడుస్తుంది నిక్కీ. నిఖిల్కి నడవడం ఇబ్బందిగా అనిపిస్తుంటే నిక్కీ హెల్ప్ చేద్దామని వెళుతుంది. నిఖిల్ చేతిని ఆమె షోల్డర్ మీద పెట్టుకుంటుంటే నాకు దూరంగా ఉండు అంటూ ఒక్క అరుపు అరుస్తాడు. ఆ అరుపులు అలవాటు అయిన నిక్కీ మాత్రం అదేం పట్టించుకోకుండా అతన్ని వదిలేస్తుంది. నిఖిల్కి కాలు నొప్పిగా ఉన్నా దాన్ని బయటకు కనపడనివ్వకుండా బలవంతంగా ఒక్కో అడుగు వేస్తూ తన గదిలోకి వెళ్తాడు. నిఖిల్ నడిచిన దారి మొత్తం కూడా రక్తంతో కాలి ముద్రలు పడతాయి. కోపిష్టి, ఎందుకు అంత పట్టుదల అనుకుంటూ ఫేస్ పక్కకి తిప్పుతుంది నిక్కీ. కాజు లోపలికి రాగానే నేల మీద పడి పగిలి ఉన్న వస్తువుల్ని చూసి ఏమైంది ఇక్కడ, సంథింగ్ is wrong అనుకుంటూ అలానే చూస్తుంది. ఇంతలోనే నిక్కీ బయటకు రావడం, హెల్ప్ చేయాలని చూస్తే అరవడం, అరుపుకి పిల్ల భయపడి చెవులు మూసుకొని భయపడడం అన్నీ జరుగుతాయి. నిఖిల్ వెళ్ళగానే కాజుని చూసి పిచ్చి పిల్ల భయపడి ఉంటుంది అనుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళింది. హే కాజు, ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్, ఇలారా వచ్చి కూర్చో అంటూ సోఫా దగ్గరకు తీసుకువెళ్తుంది నిక్కీ తనని. కాజు కొంచెం కుదుటపడి ఏం జరుగుతుంది అక్క ఈ ఇంట్లో, అత్తయ్య మామయ్య ఎక్కడా, మీ గొడవ ఏంటి అసలు, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, నీకు ఎన్నిసార్లు చెప్పాను బావని అర్థం చేసుకోవడానికి ట్రై చేయని, లవ్ పోతే లైఫ్ పోయినట్టేనా, ఇంకెప్పుడు నీ భర్తని యాక్సెప్ట్ చేస్తావు? నిక్కీ నిఖిల్తో మింగల్ అవ్వడానికి ఎంత ట్రై చేస్తుందో ఆ ప్రయత్నాలు అన్నీ ఆమెకే తెలుసు. నిఖిల్ది తప్పు అయినా సరే కాజు తననే అంటుంటే తట్టుకోలేక కాజుని అరిచేస్తుంది. నీకేం తెలుసు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేను తాళి కట్టించుకుంటేనే తన భార్యని కాదుగా, అతనితో కూడా కలిస్తేనే కదా, అది కూడా అయిపోయింది మా ఇద్దరి మధ్య, అయినా సరే వాడు నన్ను అరుస్తూనే ఉన్నాడు, నువ్వు మాత్రం నన్ను అను అంటూ ఏడుస్తుంది నిక్కి. నివ్య తన గదిలోకి వెళ్ళి లగేజ్ అంతా సర్దుతుంది. ఆమె పని చేస్తుంది అనే కానీ ఆమె ఆలోచన మాత్రం ఇక్కడ లేదు, నిఖిల్ చుట్టూనే తిరుగుతున్నాయి. ఛీ, వాడు నా కంటికి కనిపించినా నేను ఏం అనలేకపోయాను, నాకు చేసిన అన్యాయంకి వాడిని చంపేయాలి అన్నంత కోపం ఉంది, కానీ నాకు ఆ ఛాన్సే రావడం లేదు వాడిని తిట్టడానికి. వస్తాడుగా, ఎక్కడికి పోతాడు?
నిఖిల్, ఈసారి నిన్ను వదలను, నాకు ఎదురుపడిన క్షణమే నిన్ను చంపేస్తాను అని కోపంగా అరుస్తుంది. నితీష్ అప్పుడే హోటల్కి వచ్చి నివ్యా ఎక్కడా అని కనుక్కుంటాడు. వాళ్ళ క్వార్టర్స్ ఎక్కడో చెప్పేసరికి నివ్యా కోసం అక్కడికి వెళ్తాడు. నివ్యా నిఖిల్ని గుర్తు తెచ్చుకొని కోపంతో చిందులు తొక్కుతూ ఉంటుంది. అప్పుడే నితీష్ ఎంటర్ అయ్యి నివ్యాని చూసి భోజనం చేశారా అని అడుగుతాడు. నితీష్ని చూడగానే ఆమెకి నిఖిల్ రూపమే మెదులుతుంది. నిఖిలే తన ముందు ఉన్నాడనుకొని కోపంగా అతని దగ్గరకు వెళ్ళి నితీష్ కాల పట్టుకొని నీకెందుకు, నేను తింటే తినకపోతే అని కోపంగా అతన్ని గుంజుతుంది. నిక్కీ ఏడుస్తుంటే కాజు తట్టుకోలేక సారీ అక్క, నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే అని చెవులు పట్టుకుంటుంది. కాజు, నీ తప్పేం లేదు, ఎందుకంటే మా ఇద్దరి మధ్య జరిగేది నీకు తెలియదు కదా అక్క. ఏం జరిగినా సరే బావకి దెబ్బ తగిలితే అలా వదిలేయడం ఏం బాలేదు అంది. నేను వెళ్ళానుగా హెల్ప్ చేయడానికి, ఆయనే పొగరు చూపించారు, నేనేం చేయను దానికి. అయినా మేమిద్దరం డిసైడ్ అయ్యాం విడిపోవాలని. ఏంటి అని షాకింగ్గా నోరు తెరుస్తుంది. కాజు నోరు మూసి అవును మేము విడిపోతాం, కానీ ఇప్పుడు కాదు, అత్తమ్మ ఊరు నుండి వచ్చాక. ఏంటి విడిపోతారా, అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది కాజు. వాళ్ళ అన్నయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, అందుకే వెళ్ళారు. అక్క, నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అనుకుంటున్నావా? కరెక్టే కాజు, ఇంకా నా నిర్ణయంలో మార్పు లేదు అంది నిక్కి. అది కాదక్క, ఇంకా 1 మంత్ టైం ఉంది అంటున్నావు కదా, ఒక్కసారి బావని ప్రేమగా చూడడం స్టార్ట్ చేయొచ్చుగా అంది. ప్రేమగా చూడడమే కాదు, దగ్గర కూడా అయ్యాను. అంటే మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఏర్పడిందా అని అడిగింది కాజు. హా అని తల ఊపుతుంది నిక్కి. మరి ఇంకేంటి మీ బాధ, విడిపోతా అంటావేంటి, నీకేమైనా పిచ్చా? పిచ్చే కానీ నాకు కాదు, మీ బావకి. నేను అడ్వాన్స్ అయ్యి అతనికి కిస్ చేశాను, అలా మేమిద్దరం ఒకటయ్యాము. నా వల్లే అలా జరిగిందని చాలా కోప్పడ్డాడు నన్ను. అప్పటి నుండి నాకు కూడా ఆయన అంటే అసహ్యం, చిరాకు అన్నీ వచ్చి చేరాయి. ఇప్పటి నుండి ఆయనకి నాకు సంబంధం లేదు. నీ మాటలు వింటుంటే బావకి నీ మీద ఇష్టం లేదేమో అనిపిస్తుంది. 1 మంత్ టైం ఉందిగా, వాళ్ళే సెట్ అవుతారులే అనుకుంటుంది కాజు. నాకెప్పుడూ తెలుసు కాజు, ఆయనకి నా మీద ప్రేమ లేదు. మరెందుకు పెళ్లి చేసుకున్నాడు? అక్క నీకు విషయం చెప్తా విను. ఏంటది అంది నిక్కి. బావ నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, నువ్వు మాత్రం కష్టపడి ఆయన్ని పెళ్లి చేసుకున్నావు. ఎలా అయితే ఇద్దరు లైఫ్లో కలిసి ట్రావెల్ చేశారుగా, అది రివర్స్ అయింది. నువ్వు బావని ప్రేమిస్తున్నావు, బావ నిన్ను హేట్ చేస్తున్నాడు. నెమ్మదిగా బావ మళ్ళీ నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడేమో. నీ ప్రేమంతా ఆయనకి చూపిస్తే ఏమంటావు అంటూ కన్ను కొడుతుంది నిక్కీకి కాజు. తొక్కలా ఉంది నువ్వు చెప్పేది, నేను మీ బావని ప్రేమించడం ఏంటి, నాకు ఆ థాట్ కూడా లేదు. వాట్, బావని ప్రేమించడం లేదా నువ్వు అంది. లేదు, అదే కదా నేను చెప్పేది, వినిపించలేదా నీకు అంది. ప్రేమ లేకుండానే దగ్గర అయ్యావా? హా అవును, మేమిద్దరం భార్యాభర్తలం కాబట్టి ఆ బంధం నిలబెట్టుకోవాలి, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు అన్న ఉద్దేశంతోనే దగ్గర అయ్యాను. అక్క సోది చెప్పకు, ప్రేమ లేకుండా ఎవరు దగ్గర అవ్వరు.
నేనయ్యానుగా అంటుంది యాటిట్యూడ్గా నిక్కి. అబద్ధం నువ్వు చెప్పేది, నీకు లవ్ ఉండబట్టే బావకి దగ్గర అయ్యావు. లేదు లేదు, ఎన్నిసార్లు చెప్పాలి అని కోపంగా కాజుని చూస్తుంది. కాజు, నా లైఫ్లో లవ్లో ఫెయిల్ అయ్యాక నాకు లవ్ అనే పేరు మీదనే ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా నేను నిఖిల్కి దగ్గర అవడం అంటావా? It's just a relationship. ఆ రిలేషన్షిప్లో అన్నీ ఉంటాయి కాబట్టి ప్రొసీడ్ అయ్యాను అంతే. రిసెప్షన్లో అలాంటివి ఉంటాయి కాబట్టి దగ్గర అయ్యావా? రిలేషన్షిప్లో అలాంటివి ఉంటాయి కాబట్టి దగ్గర అయ్యావా? ఆహా, ఎంత సింపుల్గా చెప్పావక్క, హ్యాట్స్ ఆఫ్ అంటూ క్లాప్స్ కొడుతుంది కాజల్. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటూ లేచి కిచెన్లోకి వెళ్తుంది. కాజు తలపట్టుకొని, వామ్మో వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అర్థమై చావడం లేదు. వీళ్ళ గురించి ఇంట్లో తెలిస్తే ఇంకేమన్నా ఉందా? నేనే తట్టుకోలేకపోతున్నా, ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటో. ఇంకో నెల టైం ఉంది, ఈ గ్యాప్లో ఏదో ఒకటి జరిగి ఇద్దరు హ్యాపీగా ఉంటే బాగుండు. ప్రస్తుతానికి అయితే అక్కతో ఈ విషయం డిస్కస్ చేయకపోవడమే బెటర్ అనుకుంది. అసలే ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటే సరిగ్గా రాయలేదు. బావగారికి ఎలా ఉందో వెళ్ళి చూద్దాం అనుకుంటూ నెమ్మదిగా నిఖిల్ రూమ్కి వెళ్తుంది. నిఖిల్ని చూద్దామంటే భయం వేస్తుంది కాజల్కి. కానీ ఏదో ఒకసారి మాట్లాడి బావకైనా నచ్చ చెప్దాం అనుకుంటూ తొంగి చూస్తుంది. అలా అంతే, వెంటనే కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అక్క అక్క అంటూ గట్టిగా అరుస్తుంది. నిక్కి కిచెన్లోకి వెళ్ళి వంట కంప్లీట్ అయితే అన్నీ డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేయండి అని చెప్పడానికి వెళ్తుంది. ఇంతలో కాజు పెద్ద పెద్దగా అరిచేసరికి కంగారుగా ఆమె అరుపులు వినిపించిన వైపుకు పరిగెడుతుంది నిక్కి. నితీష్ షర్ట్ కాలర్ పట్టుకుని నేను తింటే ఏంటి తినకపోతే ఏంటి అని కోపంగా అరుస్తుంది నివ్య. నితీష్ని పెళ్లి చేసుకున్న మొదట్లో అలానే అబ్నార్మల్గా బిహేవ్ చేసింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇలా చేస్తుంటే నితీష్ భయపడుతూ నివ్య షోల్డర్ పట్టుకుని are you okay అంటాడు. నితీష్ చెయ్యిని ఆమె భుజం మీద నుండి తీసేస్తూ don't touch me, నాకు కోపం తెప్పించుకు, దూరంగా ఉండు అంటూ నితీష్ కాలర్ పట్టుకుని రూమ్ బయటకు గెంటేసి రూమ్ లాక్ చేసుకుని నేల మీద పడి ఏడుస్తూ ఉంది. ఎందుకు నిఖిల్ నా లైఫ్లోకి వచ్చావు? నీ వల్ల నేను సర్వనాశనం, నా సర్వస్వం కోల్పోయాను, నా లైఫ్ అంతా నాశనం అయిపోయింది అని ఏడుస్తూ వెనక్కి వాలిపోతుంది. నితీష్ మైండ్ బ్లాక్ అవుతుంది నివ్య అతనితో ప్రవర్తించిన తీరుకి. అసలు నేనేమన్నా భోజనం చేశారా అని అడిగా, దానికే నన్ను చాలా మాటలు అంది. ఈమె ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో అర్థమవడం లేదు. ఇంకా నయం నన్ను రూమ్లో నుండి నెట్టేటప్పుడు ఎవడూ చూడలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే నా తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు అనుకుంటూ రూమ్ బయటే అటు ఇటు తిరుగుతూ నివ్య డోర్ ఎప్పుడు తెరుస్తుందా అని చూస్తాడు. 1 అవర్ అయినా నివ్య డోర్ తెరవదు. ఇంకా లాభం లేదనుకొని డోర్ తట్టి పిలవాలి అనుకుంటుంటే హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ట్రైలో ఫుడ్ తీసుకుని సుప్రియ వస్తుంది. ఆమెను చూడగానే హలో మిస్ అంటాడు.
సార్ మీరు అంటుంది నితీష్ని చూస్తూ సుప్రియ. నా పేరు నితీష్, నివ్యాస్ హస్బెండ్ అంటాడు. ఓహో మీరేనా మేడం హస్బెండ్? హలో సార్, నా పేరు సుప్రియ, నేను మేడం గారి అసిస్టెంట్ని అని విష్ చేస్తుంది. హలో మిస్ అంటాడు నితీష్ నవ్వుతూ. నితీష్ను చూసి చాలా ఇన్నోసెంట్ కామ్ పర్సనల్లా ఉన్నారు సార్, అందుకే నివ్య గారిని అంతలా లవ్ చేశాడు. ఆమె పెళ్లి చేసుకోమనగానే ఎందుకు అని కూడా అడగలేదంటే రియల్లీ గ్రేట్ అనుకుంటూ అతన్నే చూస్తుంది. మిస్ కొంచెం నివ్యాని పిలవండి, నేను ఒక కాల్ మాట్లాడి వస్తాను అని పక్కకు వెళ్తాడు. సరే అంటూ మేడం డోర్ తీయండి, ఫుడ్ తెచ్చాను అంటుంది. నివ్య వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుని డోర్ తెరుస్తుంది. ఏంటి మీరు పగటిపూట డోర్ వేసుకున్నారు అని అడిగింది. ఆ నిఖిల్ వచ్చాడు, అందుకే డోర్ లాక్ చేసుకుని ఏడుస్తున్నా అంది. వాడికి ఎంత ధైర్యం, నా రూమ్కే వస్తాడు, అందుకే కోపం వచ్చి కాలర్ పట్టుకొని మరీ వాడిని బయటకు నెట్టేశాను అంది. నిఖిల్ సార్ మీ రూమ్కి ఎందుకు వస్తారు? ఆయన వెళ్ళిపోయి చాలాసేపు అయింది. అలానే ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీ హస్బెండ్ బయటే ఉన్నారు, చాలా బాగున్నారు మేడం మీ హస్బెండ్ అని నవ్వింది సుప్రియ. సుప్రియ మాటలు విన్నాక నివ్య మొహం తేలేస్తుంది. నిఖిల్ ఎప్పుడో వెళ్ళిపోయాడా? నితీష్ గారు బయట ఉన్నారా? అంటే నేను కాలర్ పట్టుకొని బయటకు నెట్టింది నితీష్నా అంటూ షాక్ అవుతుంది నివ్య. What, me husband Nikhil సార్ని చూసుకుని బయటకు నెట్టేశారా? ఇప్పుడు ఏమవుతుందో అని భయపడుతుంది సుప్రియ. మేడం ఎంత పని చేశారు? నిఖిల్ గారి మీద ఎంత కోపం ఉంటే మాత్రం వచ్చింది ఎవరో కూడా చూసుకోరా? మీ హస్బెండ్ ఏమనుకుంటారో నాకు చాలా టెన్షన్గా ఉంది. సుప్రియ మాటలు వింటుంటే భయం వేస్తుంది నివ్యాకి. నితీష్ని ఎంత హర్ట్ చేసిందో గుర్తు రాగానే వెంటనే నితీష్ కోసం బయటకు వెళ్తుంది నివ్య. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow my story continues. నివ్యాని నితీష్ క్షమిస్తాడా? కాజు ఎందుకు అరిచింది నిఖిల్ని చూసి? ఏమైందంటారు? Any guess? For more updates to follow me and story continues. రేపొద్దున తరువు అర్పిస్తే స్టోరీ పార్ట్ 3 ఇస్తాను. అండ్ అది కూడా చిన్న స్టోరీ, అది 4 పార్ట్స్ మ్యాక్సిమం నాకు తెలిసి ఉండేది, 4 పార్ట్స్లో అయిపోతుంది. అండ్ ఇంకేంటంటే స్టోరీ అయితే ఈ రోజుకి ఇది ఎండ్ అయిపోయింది. కొంచెం లేట్గా ఇస్తున్నాను కదా, లేట్గా ఇచ్చిన ఒక్క అప్డేట్ అయినా ఇస్తున్నాను. సో రిలాక్స్ గాయ్స్, నెమ్మది నెమ్మదిగా 2 అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈసారి కంప్లీట్ అయిన స్టోరీయే అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయి ఉన్నాను. ఎందుకంటే కంప్లీట్ అవ్వకుండా స్టోరీ అప్లోడ్ చేస్తుంటే మీరు ఎదురు చూస్తున్నారు, నేను రాయలేకపోతున్నాను. సో ఏదైనా సరే స్టోరీ కంప్లీట్ అయిపోయిన తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మొదలు పెడతాను. అండ్ నా ప్రతిలిపి ప్రొఫైల్ లింక్ అయితే మీకు అబౌట్లో ఇచ్చానండి యూట్యూబ్లో, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకవేళ వెళ్ళి అక్కడ చదవాలనుకుంటే నా స్టోరీస్ అన్నీ అక్కడ చదివేసేయండి. అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి హర్రర్ స్టోరీస్, ఫస్ట్లో రాసిన స్టోరీస్ అన్నీ చాలా ఉంటాయి. మీకు అన్నీ నచ్చుతాయని కోరుకున్నాను. And bye bye, good night all of you, bye.